న్యాచురల్ హెయిర్ కలర్ కోసం చూస్తున్నారా? అయితే Anu's henna and black expert వాడండి.
నమస్తే కళ్యాణ్ గారు.
నమస్తే జయ గారు.
కళ్యాణ్ గారు, భువనేశ్వరి అని ఒక అమ్మాయి మనకి మెయిల్ చేసిందండి అనంతపురం నుంచి.
అనంతపూర్.
పెళ్లి కాలేదు పిల్లకి, ఇంకా ఒక సమస్యను ఫేస్ చేస్తూ ఉందన్నమాట. కాల్ చేసేనా మరి?
చేయండి.
హలో భువనేశ్వరి గారండి?
హలో. ఆ, అవునండి, మీరెవరు?
నేను జయానండి, అందమైన జీవితం ప్రోగ్రామ్ నుంచి కాల్ చేస్తున్నాను.
ఆ మేడం చెప్పండి మేడం.
భువనేశ్వరి బాగున్నారమ్మా?
ఆ బాగున్నాను మేడం, మీరెలా ఉన్నారు?
రైట్, బాగున్నానమ్మా. నాతో పాటు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు కూడా ఉన్నారు.
సార్? నమస్తే సార్.
భువనేశ్వరి నమస్తే అమ్మా. నువ్వు అదృష్టవంతురాలు, ఎందుకంటే మాకు దగ్గర దగ్గర మూడు వేల ఈమెయిల్స్ వచ్చినాయి. ఆ ఈమెయిల్స్లో నీది సెలెక్ట్ చేయడం జరిగింది.
ఎగ్జాక్ట్లీ అండి, ఎగ్జాక్ట్లీ.
అసలు ఇంత తొందరగా మీరు కాల్ చేస్తారని కూడా నేను అనుకోలేదు.
చెప్పు నాన్న, ఎంత వయసు ఎంత మీది?
సార్ ఇరవై ఆరు సార్.
క్వాలిఫికేషన్స్ అమ్మా, చదువుకుంటున్నారా?
బీటెక్ అయిపోయింది సార్, ఐటీలో జాబ్ చేస్తున్నానండి.
ప్రజెంట్ ఎక్కడున్నారమ్మా?
ప్రజెంట్ సికింద్రాబాద్ సార్.
ఇప్పుడు సమస్య ఏంటమ్మా? ఎవరిది, నీదేనా?
నాదే సార్.
ఏ విషయంలో?
సార్ ఒక చిన్న ఇబ్బంది వచ్చి పడింది. నేను కాలేజ్ లో ఉన్నప్పుడు ఒక అబ్బాయితో రిలేషన్షిప్ లో ఉన్నాను.
Okay.
One and half two years మా లవ్ జర్నీ అయితే నడిచిందండి. తన బెస్ట్ ఫ్రెండ్ కూడా మాతో పాటు కూడా ఉండేవాళ్ళు. అంటే పరిచయం అయిన తర్వాత తన ఫ్రెండ్స్ అందరు నా ఫ్రెండ్స్ అవ్వడం, నా ఫ్రెండ్స్ అందరు తన ఫ్రెండ్స్ అవ్వడం, అలాగా మేము ముగ్గురం కలిసి తిరిగే వాళ్ళం.
అదేలే.
ఈ జర్నీలో ఒక టూ ఇయర్స్ తర్వాత నాకెందుకో తనతో వర్కౌట్ కాదు అనిపించిందండి. బాయ్ ఫ్రెండ్ తోటి నాకు టూ ఇయర్స్ రిలేషన్షిప్ తర్వాత లాంగ్ టర్మ్ తనతో జీవితాంతం నేను జీవితం పంచుకోలేను అని అనిపించి నేను బ్రేకప్ చెప్పేశాను.
దీనికి బలమైన కారణాలు ఏమైనా ఉన్నాయా అండి భువనేశ్వరి?
భువనేశ్వరి?
ఆ ఉన్నాయి మేడం.
ఏంటండి?
తను ముందు నా నాకు అప్రోచ్ అయినప్పుడు, నన్ను ప్రపోజ్ చేసినప్పుడు ఎలా ఉన్నాడో, ఎలా ఉన్నానని నాకు చూపించాడో అది తను కాదు నిజానికి. తన నిజ స్వరూపం ఏంటి అని అన్నది ఈ రెండేళ్లు నేను తనతో ట్రావెల్ చేసిన జర్నీలో నాకు అతను ఏంటి అని అన్నది అర్థమైంది. నా నా స్వభావానికి తన స్వభావానికి చాలా ఆపోజిట్ అండి. We are like opposite poles. మాకు అసలు
ఆపోజిట్ పోల్స్ అని తెలియటానికి నీకు టూ ఇయర్స్ టైం పట్టిందమ్మా?
ఆ జర్నీలో మెల్లమెల్లగా తెలిసి వచ్చింది సార్.
మెల్లమెల్లగా తెలిసింది. ఏంటో ఆపోజిట్ పోల్స్ తెలుసుకోవచ్చా?
ఫర్ ఎగ్జాంపుల్ ఏదన్నా?
సార్ అతను అంటే మామూలుగా ముందు చాలా ఫ్రెండ్లీగా జోవియల్ గా ఉన్నట్టు కనిపించేవాడు, కానీ తను పైకి అలా కనిపిస్తాడు కానీ నిజానికి తనది కాదు సార్. చాలా పొసెసివ్ అండ్ సంకుచిత స్వభావం, చాలా నారో మైండెడ్ అబ్బాయి.
కామన్ ఏమో కదమ్మా, అది కామన్ కాదా?
నాది అనుకోవడం, నా మనిషి అనుకోవడం వరకు బానే ఉంటది, కానీ నాతో తప్ప ఇంకెవ్వరితోనూ మాట్లాడకూడదు, తనకంటూ నేను తప్ప ఇంకో ప్రపంచం ఉండకూడదు అనేది భరించలేం కదా సార్.
అదే ఫ్రీడమ్ రిస్ట్రిక్ట్ అవుతే సమస్య వస్తుంది. కరెక్టేనమ్మా నువ్వు చెప్పింది, బాగా చెప్పావు. తర్వాత అది కాకుండా ఇంకా ఇంకా ఏ సమస్యలు కనిపించినాయి ఈ అబ్బాయిలో నీకు?
తను ఆలోచన విధానం కూడా ఈ తరానికి నా నాకు తగ్గట్టు లేదని అనిపించింది సార్. మరీ సంకుచితంగా ఆలోచించడం, ప్రతిదానికి అనుమానించినట్టు మాట్లాడతారు. కానీ అని అనుమానం అన్నట్టు అంటే ఇండైరెక్ట్ గా చెప్పడం అన్నమాట.
హ్మ్.
ఓకే.
అనుమానించినట్టే ఉంటది కానీ నేనేం అనలేదు, తిరిగి అడిగితే నేనేం అనలేదు కానీ నేను అలా అనలేదు అని కప్పిపుచ్చుకునేవాడు.
ఓకే. అదే. హ్మ్. అర్థమైంది. సో, ఉన్నవేంటమ్మా? లేనివి బానే చెప్పావు. ఉన్న క్వాలిటీస్ ఏంటి అతనిలో? ఏ కారణాల వల్ల హరీష్ నీకు నచ్చాడు? ఏమనుకుని దిగావు?
అంటే తను నాకు చాలా సపోర్టివ్ గా ఉంటాడు అని అనుకున్నా సార్. అంటే కెరియర్ లో కానీ లైఫ్ లో కానీ తోడుంటాడు, పక్కన నిలబడతాడు, నన్ను నన్నుగా ఉండనిస్తాడు అని అనుకున్నా. ఎందుకంటే నేను నేను లైఫ్ పార్ట్నర్ తో నన్ను చేసుకోబోయే వాడిలో నేను అదే ఆశించాను కాబట్టి అవి తనలో ఉన్నాయి అనుకున్నా, ఉన్నాయి అన్నట్టే తను నాతో స్టార్టింగ్ లో బిహేవ్ చేశాడు.
Right. Okay.
Okay.
తర్వాత ఆ జర్నీలో మెల్లమెల్లగా తెలిసొచ్చింది ఏంటి అని అంటే తను చూపించింది ఆ తను ఉన్నది వేరే వేరే.
Okay. What is up నీకు బయటకు కనిపించేది, లోపల ఉన్నది డిఫరెంట్. ఓకే.
ఆ సో చాలా సార్లు పెద్ద పెద్దగా గొడవలు అయ్యేవి. అంటే చాలా కారణాలు సార్. ఒకటి ఇందువల్లే నేను విడిపోయాను అని మీకు కరెక్ట్ గా పిన్ పాయింట్ గా చెప్పలేను. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి
సో ఇప్పుడు విడిపోయారు.
హ్మ్.
సీక్వెన్షియల్ గా నాకు ఆ లాంగ్ జర్నీలో అర్థమైంది ఏంటి అని అంటే మా ఇద్దరికి ఫ్యూచర్ లో మ్యారిటల్ లైఫ్ లో వర్కౌట్ కాదు అని నాకు పర్సనల్ గా చాలా స్ట్రాంగ్ గా అనిపించింది.
Fights, multiple fights.
అనిపించిన తర్వాత నేను తనకు ఒక ఫైన్ డే నేను చెప్పేశాను, సో నాకు పర్సనల్ గా ఇలా అనిపిస్తుంది, నేను నీతో కంఫర్టబుల్ గా లేను, మనం ముందు ముందు కొనసాగలేము ఒక రిలేషన్షిప్ లో అని చెప్పి బ్రేకప్ చెప్పేశాను.
చెప్పేసావు. అతను స్వీకరించాడు కూడా.
చెప్పాను సార్, నా సైడ్ నుంచి నేను బ్రేకప్ చెప్పాను, కానీ అది తను తీసుకోలేదు.
చెప్పారు. తీసుకోలేదు. హ్మ్.
తీసుకోలేదు. మళ్ళీ మళ్ళీ రిపీటెడ్ గా కాల్స్ చేయడం, కాంటాక్ట్ చేయడానికి ట్రై చేయడం, ఏదోలాగా అప్రోచ్ అవ్వడానికి ట్రై చేస్తున్నాడు. నేను అవాయిడ్ చేస్తూనే ఉన్నా.
ఓకే.
ఈ ప్రాసెస్ లో తన బెస్ట్ ఫ్రెండ్, ముందు చెప్పాం కదా సార్ మేము ముగ్గురం ఉండే వాళ్ళం బెస్ట్ ఫ్రెండ్స్ అని, తన నిశాంత్ అని ఇంకొక అబ్బాయి తన క్లోజ్ ఫ్రెండ్ అనమాట,
హ్మ్.
తన క్లోజ్ ఫ్రెండా మీ క్లాస్మేట్ కూడానా?
మా క్లాస్మేట్. అండ్ వాళ్ళిద్దరూ నాకంటే ముందు నుంచి, నేను వాళ్ళకు పరిచయం అవ్వక ముందు నుంచి వాళ్ళిద్దరు క్లోజ్ ఫ్రెండ్స్.
Close friends. రైట్. ఓకే అమ్మా.
సరేనమ్మా.
సో ఈ మా టూ ఇయర్స్ జర్నీలో మొత్తం తను ఉన్నాడు.
హ్మ్.
చాలా ప్లేసెస్ కి కలిసి వెళ్లే వాళ్ళం, సినిమాలకి, లంచ్లకి, బయటకి ఎక్కడికైనా వెళ్ళినా ముగ్గురం వెళ్లే వాళ్ళం.
ముగ్గురు.
ఈ అబ్బాయి ఆ అబ్బాయి కాదమ్మా. ఈ అబ్బాయి పేరేంటి చెప్పండి?
హరీష్, హరీష్ బెస్ట్ ఫ్రెండ్ నిశాంత్ అండి.
నిశాంత్.
నిశాంత్.
ఓకే. రైట్. చెప్పు తల్లి, చెప్పు. హ్మ్.
హరీష్, నిశాంత్, నేను కలిసి తిరిగే వాళ్ళం. అంతా అప్పుడు బానే ఉండేది. తర్వాత నేను ఎప్పుడైతే ఈ అబ్బాయికి మా ఇద్దరి మధ్యలో డిస్టర్బెన్సెస్ వచ్చి నేను ఇలా బ్రేకప్ చెప్పాను అని నిశాంత్ కి తెలిసిందో, తను మెల్లగా అప్పుడప్పుడు ఫోన్ చేసేవాడు, ఎలా ఉన్నావు ఏంటి, మామూలుగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా ఫ్రెండ్స్ అన్నప్పుడు, బాగోగులు మాట్లాడుకోవడం ఇలా అన్నప్పుడు నేను చెప్పాను ఇలాగ నాకు తనతో కనెక్ట్ అవ్వలేను అని అనిపించింది, సో నేను ఇలా బ్రేకప్ చెప్పాను అని చెప్పాను. చెప్ ఆ విషయం తనకు తెలిసిన తర్వాత కొన్ని రోజులు టైం తీసుకొని నిశాంత్ నాకు తిరిగి ప్రపోజ్ చేశాడు.
ట్రయాంగిల్.
నాకు
ఓకే.
ప్రపోజ్ ఆ అబ్బాయే చేశాడు కదమ్మా?
ఆ! నిశాంతే నన్ను అప్రోచ్ అయ్యాడండి.
ఇక్కడ టూ పాయింట్స్ నేను నిన్ను అడుగుతాను. ఒకటి, హరీష్తో ఓకే బ్రేకప్ అయిన తర్వాత మీరు ఫ్రెండ్స్లా కంటిన్యూ అవుదాం అనుకున్నారా? మీ ఇద్దరి మధ్యన కమ్యూనికేషన్ కంటిన్యూ అయిందా? ఒకప్పుడు అలా కంటిన్యూ అవ్వనటువంటి పక్షంలో నిశాంత్తో నువ్వు మాట్లాడుతున్నావు, నిశాంత్ నిన్ను ఇలా ఓదారుస్తున్నాడు, నిన్ను కన్సోల్ చేస్తున్నాడు, నీ బా నీ బాగోగులు తెలుసుకుంటున్నాడు అనే అంశం హరీష్కి తెలుసా? లేదంటే ఇవన్నీ హరీష్కి తెలియకుండా మీరిద్దరు మాట్లాడుకుంటున్నారా?
నాకు హరీష్‌కి అసలు ఎలాంటి కాంటాక్ట్స్ లేవండి. బ్రేకప్ చెప్పిన తర్వాత ఆ అబ్బాయి నన్ను అప్రోచ్ అవ్వడానికి ట్రై చేసాడు.
బ్రేకప్తో ఇక్కడ క్లోజ్. కానీ నిశాంత్ హరీష్తో కాంటాక్ట్లోనే ఉన్నాడు.
బట్ ఉండుండొచ్చు సార్. ఎందుకంటే నాకు నిశాంత్‌కి మధ్యలో హరీష్ టాపిక్ ఎప్పుడు రాలేదు. నేను అడగలేదు. ఆ అబ్బాయి కూడా తీయలేదు.
మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటేనమ్మా, నిషా నిశాంత్ అనేటటువంటి ఈ రెండోసారి వచ్చినటువంటి నీ రెండో బాయ్ ఫ్రెండ్ ఈ అబ్బాయికి ఇప్పుడే నీకు చెప్పాలని అనిపించిందా, ఎప్పుడో చెప్పాలని అనిపించిందా, లేదంటే బ్రేకప్ అయిన తర్వాత లైన్ క్లియర్ అయిన తర్వాత క్లియర్ అయింది కాబట్టి ఇప్పుడు చెప్తున్నాడా? లోపల ఆ ప్రేమ అన్నది ముందు నుంచి ఉందా?
తను నాకు చెప్పడం ఏంటంటే సార్, నేను ముందు నుంచి ఈ జర్నీలో నేను అబ్జర్వ్ చేస్తూ వచ్చాను. సో, మన ఇద్దరికి వర్కౌట్ అవుతదని నాకు అనిపించింది. కానీ ఆహ్, నేను అప్పుడు చెప్పలేకపోయాను.
హరీష్.
ఇప్పుడు చెప్తున్నాను అనైతే నాకు చెప్పాడు సార్. న మా ఇద్దరి బ్రేకప్ అయిన తర్వాత నాకు చెప్పాడు.
సో అతనికి ముందు నుంచి మనసులో ఉండింది.
సో ముందు నుంచి ఉంది. నీ రెస్పాన్స్ ఏంటి తల్లి?
ఆహ్, నేను కొంచెం ఆలోచించడానికి టైమ్ తీసుకున్నా సార్. ఆహ్, ఆ టైమ్ గ్యాప్‌లో నేను ఒకసారి అనలైజ్ చేసుకుంటే, నాకు ఏవైతే ఒక లైఫ్ పార్ట్నర్‌లో కావాలని అనిపించాయో అవన్నీ నిశాంత్‌లో ఉన్నాయని నాకు అనిపించింది.
హరీష్తో నీ బ్రేకప్కి నిశాంత్ మళ్ళీ నిన్ను ప్రపోజ్ చేయడానికి మధ్యలో టైం గ్యాప్ ఎంత ఉందమ్మా?
హార్డ్‌లీ వన్, టూ మంత్స్ ఉంది సార్.
సో నువ్వు కంప్లీట్గా ఈజీగా వైపౌట్ చేసావమ్మా హరీష్ని. బ్రేకప్ అయ్యింది, నచ్చలేదు, అతని యొక్క ప్రవర్తన నీకు నచ్చలేదు కాబట్టి తీసేయాలనుకున్నావు, తీసేసావు. ఆ టూ ఇయర్స్ పాటు ఉండేటటువంటి జ్ఞాపకాలు ఏవి కూడా నీ లోపల ఒక బాధని, ఒక డిప్రెషన్ని కలిగించలేదా?
లేదు సార్.
అంటే మరి ఆ టూ ఇయర్స్ పాటు నడిచింది ఏంటమ్మా? I'm sorry, దాన్ని ఏమనాలి ఇప్పుడు?
ఆ జర్నీని ఏమనాలి?
టూ ఇయర్స్ పాటు ఒక ప్రేమ అనుకోవాలా, లేదంటే ఒక టెస్టింగ్ అనుకోవాలా, ఒక డేటింగ్ అనుకోవాలా, లేదంటే ఒక బలమైనటువంటి బంధం అనుకోవాలా, ఏమనాలి దాన్ని?
సార్ మీరన్నట్టు డిప్రెషన్‌లోకి వెళ్ళాలి అనంటే వదులుకో వదులుకొని బతకలేనంత ఎమోషనల్ కనెక్ట్ ఉండాలి సార్. ఆ టూ ఇయర్స్‌లో ఆ అబ్బాయి సైడ్ నుంచి నాకెప్పుడూ అది కలగలేదు.
లేదా? ఓకే.
ప్రతి స్టెప్‌లోనూ, ప్రతి ఇన్సిడెంట్‌లోనూ నాకు ఆహ్, చ చాలా ఇబ్బందనిపించేది. తన ప్రవర్తన కానీ, తన మనస్తత్వం కానీ నాకు చాలా ఇబ్బందనిపించేది. కానీ నేను కాంప్రమైజ్ అవుతూ దాన్ని ఆహ్, డైజెస్ట్ చేసుకుంటూ ముందుకొచ్చాను. ఒక ఆహ్, ఒక పాయింట్‌కొచ్చిన తర్వాత నేను దాన్ని తీసుకోలేకపోయాను.
సో బ్రేకప్ అనేది నీకు రిలీఫ్.
అనుకోవచ్చు సార్. నే నేను భరించలేను.
అతని
నేను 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 తనతో కలిసి ముందుకు నేను అడుగు వేయలేను అని అనిపించినప్పుడు నేను తనకు వద్దు, మనకు సెట్ అవ్వదు అని చెప్పేశాను.
రైట్, అర్థమైందన్న. ఒకటైతే క్లియర్ కదమ్మా, నిశాంత్కి మీ ఇద్దరు పరిచయం అయినప్పటి నుంచి, అంటే ఒక బెస్ట్ ఫ్రెండ్గా పరిచయం అయినప్పటి నుంచి నిశాంత్కి నీ మీద ఫీలింగ్స్ ఉన్నాయి. ఎటొచ్చి హరీష్ మధ్యలో ఉన్నాడు కాబట్టి అతని మనసులో ఉన్న భావాన్ని నీకు చెప్పలేదు. నీకైతే మాత్రం నిశాంత్ మీద ఎప్పుడూ ఫీలింగ్స్ లేవు. ఇప్పుడైతే మాత్రం నిశాంత్ నుంచి ఈ ప్రపోజల్ వచ్చాక నువ్వు కూడా అది కన్సిడర్ చేయడానికి ఇష్టపడుతున్నావు.
అంతే sir.
So Harish is completely out of the picture.
లేదు సార్.
ఇంకొకటి ఇంకొక భయంకరమైనటువంటి అంశము, భయపెట్టే అంశం ఏంటంటే హరీష్ నిశాంత్ టచ్లో ఉన్నారా లేదా అనేది నీకు ఇంకా తెలియదు అంటున్నావు.
తెలీదు కదా!
ఫస్ట్ అది కనుక్కోవాలి కదమ్మా.
టచ్ లో ఉన్నారు అంటే ఒకరికొకరు ప్రత్యక్షంగా ఎదురుపడైతే మాట్లాడుకోవట్లేదు.
మేబీ ఫోనుల్లో అట్లా టచ్‌లో ఉండుండొచ్చా?
That's ఇంపాసిబుల్ నాన్న. దే ఇప్పుడు వాళ్ళిద్దరు టచ్లోనే ఉండుంటారు. బహుశా నిశాంత్ అంటే నీకు నీ నీ సెకండ్ బాయ్ ఫ్రెండ్ హరీష్తో బహుశా మీ ఇద్దరి మధ్యన జరిగేటటువంటి సంభాషణలు అతని ఫీలింగ్స్ గురించి హరీష్తో డిస్కస్ చేయకపోయి ఉండొచ్చు ఉండొచ్చు
ఆ, అంత పర్సనల్ డిస్కషన్ అంత ర్యాపో అయితే లేదు సార్, తగ్గింది.
రాలేదు రాలేదు.
ముందు ముగ్గురం కలిసి ఉన్నప్పుడు ఉన్న బాండింగ్ అయితే ఇప్పుడు లేదు. మెల్లమెల్లగా ఎప్పుడైతే మా ఇద్దరు బ్రేకప్ అవ్వడం, నిశాంత్ నన్ను అప్రోచ్ అవ్వడం, ఈ ప్రాసెస్ లో వాళ్ళిద్దరి మధ్య కూడా ముందున్నంత స్నేహం అయితే ఇప్పుడు లేదు
బ్రేకప్ ఉంది.
రైట్ నాన్న, సిక్స్ వీక్స్ ఎందుకు పట్టింది నీకు? ఎప్పుడు చెప్దాం అనుకుంటున్నావు అతనికి రెస్పాన్స్ ఏంటి, వెయిటింగ్ దేని గురించి?
సార్. ఆ గ్యాప్ ఎందుకు వచ్చింది అని అంటే నేను చాలా రెస్ట్లెస్ అయిపోయాను సార్, విసిగిపోయాను వీటన్నిటితోటి. ఆయన వచ్చాడు, ప్రేమ అన్నాడు, జర్నీ చేసాం, ఇదంతా అయింది, మళ్ళీ ఈయన వచ్చాడు, వీళ్ళిద్దరూ బెస్ట్ ఫ్రెండ్స్. ఈ సిచ్యువేషన్ నాకు కరెక్ట్ గా అదే టైంలోనే ఆ నిహారిక ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. వాళ్ళ వాళ్ళది కూడా సేమ్ అలాగే triangle love story.
Yes.
And అసలు ఆ దారుణం ఏంటి సార్, టీవీలో చూస్తేనే నాకు కాళ్ళు చేతులు వణికిపోతున్నాయి సార్.
నిహారిక అంటే ఏదమ్మా,
ప్రేమిస్తే గుండె కోసేస్తారు.
మన ఆ!
నవీన్ అదినా?
యెస్. రీసెంట్‌గా జరిగిన ఇష్యూ అండి. ఆ!
ఓకే ఓకే, చెప్పు నాన్న చెప్పు.
ఆ!
హరికృష్ణ అబ్బాయి పేరు నవీన్, హరిహరి హరిహర కృష్ణ, నవీన్ అండ్ నిహారిక. యా,
యెస్.
నిహారిక సార్. అసలు ఏ ఏంటి సార్ ఆ దారుణం? ఇంకొక త- తన ఫ్రెండ్ ని లవ్ చేసినంత మాత్రం చంపేస్తారా సార్? చంపేసినంత పెద్ద తప్ప సార్ అది? నేను ఎంతమంది ప్రేమించిన వాళ్ళు విడిపోవట్లేదు, ఎంతమంది వేరే వాళ్ళు పెళ్లిళ్ళు చేసుకుని హాయిగా ఉండట్లేదు. తనని కాదని వేరే వాళ్ళని ప్రేమించినందుకు చంపేస్తారా? అది అది గుండె అనుకుంటున్నారా, కేక్ ముక్క అనుకుంటున్నారా సార్? అలా పక్కకు తీసుకెళ్లి చంపేయడమే ఆ దారుణాలు. అది చూసినప్పటి నుంచి నాకు రాత్రులు నిద్ర పట్టలేదు సార్. అసలు నా నా పరిస్థితి కూడా ఇంచుమించు దాదాపు దానికి దగ్గరగానే ఉంది. ఇది ఇలాంటి భయంకరమైన పరిణామాలు వస్తాయేమో, అసలు అందులో నా తప్పు ఎంత ఉంది, నేనేమన్నా తప్పు చేస్తున్నానా, నేను ఇప్పుడు ఈ అబ్బాయికి ఓకే చెప్తే అలాంటి పరిణామాలు ఏమన్నా నేను చూడాల్సి వస్తుందా, అసలు నాకేం అర్థం కావట్లేదు సార్.
సో, తను కనెక్ట్ చేసుకుంటోంది.
నీ ఇష్యూకి వస్తే అమ్మా, కమింగ్ టు your point, నీకు నిద్ర పట్టట్లేదు, చేతులు కాళ్ళు వణికిపోతున్నాయి, భయం వేస్తుంది అని అంటున్నావు. ఇప్పుడు నీకు ఒక స్ట్రైట్ ఫార్వర్డ్ క్వశ్చన్ నేను నిన్ను అడుగుతా.
ఎందుకు భయపడుతున్నావు నువ్వు? ఏ కారణం చేత భయపడుతున్నావు?
నాకు హరీష్ గురించి తెలుసు సార్. ఆ అబ్బాయి మనస్తత్వం తెలుసు. ఇతను వెళ్ళి నిశాంత్ ఏమైనా చేస్తాడా, లేకపోతే వాళ్ళిద్దరూ కొట్టుకొని ఒకరికొకరు ఏమైనా చేసుకుంటారా అని చాలా భయపడుతున్నాను సార్ నేను. అతను అన్- చ- ఎన్- ఎంత మొండివాడంటే, ఎంత పొసెసివ్ నేచర్ అని అంటే, ఎప్పుడు తన తనదే నెగ్గాలి, తన పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్, తనకే దక్కాలి అన్న ఒక ఇది ఉంటది సార్ ఆ అబ్బాయికి. సో ఆ కోపంలో నన్ను ఈ- ఈ గ్యాప్ లో నేను చెప్పాను కదా సార్ మీకు, నేను బ్రేకప్ చెప్పిన తర్వాత రిపీటెడ్ గా కాల్స్ చేస్తున్నాడు, కనెక్ట్ అవ్వడానికి ట్రై చేస్తున్నాడు అని. అందులో ఎక్కడ నాకు ప్రేమ కనిపించలేదు సార్. మొండి, నాకు దక్కాలి, నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోతున్నావు అన్న మొండి పట్టుదలే కనిపించింది కానీ ప్రేమతో సాధించుకుందాం అన్న మనస్తత్వం కాదు సార్. అది ఉంటే అసలు నేను బ్రేకప్ చేసుకోకపోయేదాన్ని
ఉమ్.
ఒక టూ ఇయర్స్ పాటు జరిగినటువంటి జర్నీ ఒక మీనింగ్లెస్ జర్నీగా మారిపోయినప్పుడు రెండో వచ్చినటువంటి అబ్బాయి ఈరోజు నువ్వు ప్రపోజ్ చేస్తే నువ్వేం చేయాలి? వాడికి ఒక దండం పెట్టాలి. First of all most important. బాబు నీకు టెన్ పర్సెంట్ కాదు హండ్రెడ్ పర్సెంట్ ఫీలింగ్స్ ఉండి హరీష్ కంటే వంద రెట్లు ఎక్కువైనా ప్రేమించు, నో ప్రాబ్లము. కానీ ఈరోజు నేను మానసికంగా I'm not in a stable position. ఈరోజు ఇప్పటి వరకు నాకు జరిగినటువంటి ప్రయాణం అది ప్రేమ, ఇన్ఫాక్చువేషనా, డేటింగా ఏంటో నేను డిఫైన్ చేయలేకపోతున్నాను. ఆ మనిషి నుంచి విముక్తి పొంది ఇప్పుడే సేద తీరి నా చదువు మీద నా ఉద్యోగం మీద కాన్సన్ట్రేట్ చేసేటటువంటి టైంలో ఇప్పుడు నువ్వు ఇంకో ప్రపోజల్ తీసుకొచ్చావు, ఈ భారాన్ని నేను ఇప్పుడు అప్పుడే మోయలేను, కాస్త వెనక్కి తగ్గు, కొద్దిగా సమయం ఇవ్వు అని చెప్పి అడగాలి మీరు. ఎందుకంటే కనుక ఈరోజు ఇది రీప్లేస్మెంట్ స్ట్రాటజీ అంటారమ్మా. చాలామంది ఆడపిల్లలు ఇక్కడే ఉచ్చులో చిక్కుంటారు. ఒక బ్రేకప్ అయిన తర్వాత ఒక డిప్రెషన్లోకి వెళ్తారు.
అవును,
ఆ డిప్రెషన్ తట్టుకోలేరు, ఆ వ్యాక్యూమ్ని తట్టుకోలేరు, ఆ లేనితనాన్ని తట్టుకోలేరు. తట్టుకోలేక ఏంటంటే ఇంకో సైడ్ నుంచి ఎవరన్నా ఒక నాదుడు వచ్చి కూర్చుని ఏంటి నీ కష్టం ఏంటి, నీ బాధ ఏంటి నాకు చెప్పు అనేటప్పటికీ ఆడు వాడు వెనకతల చూడరు, వాడు ముందు చూడరు, వాడి చరిత్ర చూడరు, ఆ గతం చూడరు.
వెంటనే
మొదట చేసినటువంటి తప్పే మళ్ళీ చేసి అబ్బా నన్ను ఎంత బాగా వింటున్నాడో, నాకు ఇంత మంచిగా వినేటటువంటి వ్యక్తి నాకు కనిపించట్లేదని మళ్ళీ కనెక్ట్ అయిపోయి అక్కడ ప్రపోజ్ చేయగానే పది రోజుల్లోనే ఎస్ చెప్తారు. బహుశా ఈ సంఘటన దృష్ట్యా, thanks to this సంఘటన, అన్ఫార్చునేట్ సంఘటన, నువ్వేంటంటే కొద్దిగా బ్రేక్స్ వేసుకున్నావు, నువ్వు ఒక ఆరు వారాల పాటు బ్రేక్ వేసావు
అదే ఆ ఇన్సిడెంట్ వల్ల.
ఆ ఇన్సిడెంట్ వల్ల. అందునుంచి thanks to this incident అని నేను ఎందుకు అంటున్నానంటే, ఈ దురదృష్టకరమైనటువంటి ఇన్సిడెంట్ బహుశా లేకపోతే కనుక నువ్వు కూడా ఎస్ అని చెప్పు ఉండేదాను కదమ్మా.
సార్. కానీ మీరు అన్నట్టు ముక్కు మొహం తెలియని వ్యక్తి అయితే కాదు కదా సార్. కొన్నేళ్ల పాటు మేము ఫ్రెండ్స్ లా ఉన్నాం, ఒక జర్నీ ఫ్రెండ్షిప్ నడిచింది మా మధ్యలో. ఎక్కడో సడన్ గా నేను డిప్రెషన్ లో ఉన్నప్పుడు ఒక అతను వచ్చి నీ నీ కష్టాలు నాకు చెప్పుకొని నీకు తోడు ఉంటా.
మంచి పాయింట్ అమ్మా, చాలా మంచి పాయింట్. ఈ అబ్బాయి నీ మొదట ఉండేటటువంటి హరీష్తో నువ్వు కాంటాక్ట్లో ఉండి మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నంత కాలం ఎక్కడ కూడా ఏ మూలన ఏ కోసాన కూడా జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా నీకు నిశాంత్ నా పార్ట్నర్ అవుతాడు రానున్న రోజుల్లో నువ్వు ఎప్పుడు అనుకోలే, ఎప్పుడు అనుకోలే. లేదు సార్ అతనితో కంటిన్యూ అవుతున్నప్పుడు కూడా ఇతనితో నాకు ఫీలింగ్స్ ఉన్నాయి, వీడితో పోల్చుకుంటే వాడు చాలా బాగున్నాడు అనేటటువంటి ఫీలింగ్ నాకు కలిగిందంటే అది డిఫరెంట్ స్టోరీ.
లేదు సార్, ఎప్పుడూ లేదు సార్.
సో దాని అర్థం ఏంటంటే కనుక ఇక్కడ ఒక బ్రేకప్ తర్వాత ఒక మేకప్ అయింది.
ఈ బ్రేకప్ తర్వాత మేకప్ అయింది. అంటే ఏంటంటే ఈ బ్రేకప్లో ఉండేటటువంటి ఆ వాడి వేడి ఉండేటటువంటి పరిస్థితిలో ఈ అబ్బాయి వచ్చి ప్రపోజ్ చేయగానే నీ మనసులో ఒక క్వశ్చన్ మార్క్ పడింది. సో కాబట్టి నేను ఏమంటున్నానంటే ఎప్పుడు కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ సర్కమ్స్టాన్సెస్లో తీసుకునేటటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా తప్పుదోవ పట్టిస్తాయి. ఆ అబ్బాయి ఇంతకుముందు ఆ అమ్మాయి భయపడేటటువంటి టీవీలో జరిగినటువంటి సంఘటనలో పరంగా ఈ అమ్మాయి మీద హింస చూపెడితే,
భయం వేస్తుంది సార్ నాకు. అదే భయంతోనే మీకు మెయిల్ చేశాను నేను.
అంటే ఇప్పుడు ఇక్కడ హరీష్ ఫ్రెండ్ కాకుండా ఉన్నట్లయితే ఇంత భయపడాల్సిన అవసరం ఉండేది కాదంటారా కళ్యాణ్ గారు మీరు?
ప్రేమించినటువంటి ఒక అబ్బాయి, అబ్బాయి కానీ అమ్మాయి కానీ, ఆ అమ్మాయితో బ్రేకప్ చెప్పిన తర్వాత ఓకే బాయ్, నాకు నచ్చకపోయినా నీ దారి నువ్వు చూసుకుంటాను అంటున్నావు, నిన్ను ప్రేమించాను కాబట్టి నా ప్రేమను ఈ విధంగా నేను త్యాగం చేయాలి అని అనుకుంటున్నాను, నేను ప్రేమించినటువంటి వ్యక్తి నా వల్ల బాధపడకూడదు, నేను నేను నచ్చకపోతే నేను విరమించుకుంటాను, నేను వెనక్కి వెళ్ళిపోతాను అనేటటువంటి అంశం నెంబర్ వన్. అలా అనుకుని అలా విత్డ్రా అయ్యేటటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ మానసికంగా ఏమనుకుంటారంటే కొన్ని సంవత్సరాలు కొన్ని ఏళ్ల పాటు ఏమనుకుంటారంటే నా స్థానాన్ని ఎవరూ తీసుకోకూడదు అనే భావంతో చాలా బలంగా ఉంటారమ్మా. That's a feeling, that's a natural human feeling. నువ్వు నాకొద్దు, నేను నీకొద్దు, నేను వెళ్ళిపోతాను, కానీ నా స్థానం ఎవరు తీసుకోకూడదు అనేది సబ్ కాన్షియస్గా లోపల ఉంటుంది, బయటకు అనరు వాళ్ళు. కానీ ఇక్కడ ఏమైంది అంటే కనుక అతను కళ్ళెదురుగుంటేనే అతను పక్కన తిరిగేటటువంటి వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు నీ పక్కన కూర్చోపెట్టుకుంటే అతను వెన్నుపోటు అని అనుకోడు అంటానికి గ్యారంటీ ఉందా మనకి? మీ ఇద్దరి మధ్యన ముందే కనెక్షన్ ఉంది కాబట్టి నాకు ఇప్పుడు బ్రేకప్ చెప్పావు అనేటటువంటి ఆలోచన అతనికి రాకుండా ఉండదా?
ఎస్,
అప్పుడు ఇతనిలో కూడా సాడిస్టిక్ ఫీలింగ్, ప్రతీకార ప్రతీకారపరమైనటువంటి ఫీలింగ్స్ రాకుండా ఉంటాయా? నేనైతే కనుక ఈ సెకండ్ పాయింట్ అయితే ఖచ్చితంగా ఈ అబ్బాయి హరీష్ అనుకుంటాడు అనుకున్నాను, ఎందుకంటే నువ్వు చెప్పినటువంటి క్యారెక్టర్స్ బట్టి.
అసలు నమ్మశక్యంగా కూడా అనిపించట్లేదు కదా భువనేశ్వరి.
నమ్మడు నమ్మడు మేము ఖచ్చితంగా నమ్ముతాం. కానీ అక్కడికి వెళ్ళి హరీష్కి ఈ రోజు కాకపోయినా రేపు తెలుస్తుంది హరీష్లో ఎటువంటి పగ ఆవేశాలు రావచ్చమ్మా. ఈరోజు అంత రిస్క్ తీసుకుని నిశాంత్కి కూడా నువ్వు I love you అని చెప్పి ఎందుకు ముందుకెళ్ళి మళ్ళీ ఇంకో తప్పు చేయాలి
తప్పెలా అవుతుంది సార్ అది?
అమ్మా? అది తప్ప. ఓ అమ్మా
నాకు నచ్చిన మనిషిని పెళ్లి చేసుకోవడం అన్న హక్కు నాకు ఉండదా సార్? నాకు నచ్చిన మనిషితో జీవితం పంచుకునే హక్కు నాకు ఉండదా? ఈ రోజు నిశాంత్, సరే మీరు అన్నారు నిశాంత్ హరీష్ బెస్ట్ ఫ్రెండ్స్ కాబట్టి నిశాంత్ నిశాంత్ కి ఓకే చెప్తే హరీష్ ఇలా అనుకోడా అని మీరు అంటున్నారు. నిశాంత్ కాకపోతే ఇంక రేపు పొద్దున మా అమ్మ నాన్నలు చూసిన వాళ్ళనైనా నేను చేసుకోవాలి కదా, అప్పుడు కూడా అలా.
అది ఓకే, అది ఓకే. అతని ఫ్రెండ్ కాకుండా ఎవరైనా ఎక్స్ అయినా వై అయినా జెడ్ అయినా నో ఇష్యూ. ఇక్కడ సమస్యల్లా అతని ఫ్రెండ్ అయి ఉండటమే, హరీష్ ఫ్రెండే సమస్య అంతే కదా కళ్యాణ్ గారు?
అమ్మా ఈరోజు అంతే అంతే ఎగ్జాక్ట్లీ మేడం, అదే ఎట్ the point. నువ్వు ఈరోజు మాకెందుకు చేసావు? నీకు భయం వేసింది కాబట్టి చేసావు, నువ్వు నిద్ర పోవట్లేదు కాబట్టి చేసావు.
ఎస్
ఎక్కడో నీ అంతరాత్మ నువ్వు తప్పు చేస్తున్నావు, రేపొద్దున ఇంకో అనర్థం నీ జీవితంలో జరిగి రేపొద్దున ఇది పేపర్లోనో టీవీలోనో ఒక న్యూస్ కింద రాబోతుంది అనేటటువంటి ఆలోచన నిన్ను చంపేస్తుంది కాబట్టి నువ్వు నాకు చేసావు. ఎందుకు అంటే కనుక నీ మనసులో ఉండే కాన్సెప్ట్ నేను మాట్లాడే కాన్సెప్ట్ ఒకటే కాబట్టి. సో కాబట్టి నేనేమంటున్నానంటే ఇక్కడ ఏమీ అంత దూరమైనటువంటి ప్రయాణం ఏమీ జరగలే.
ఎస్
కాబట్టి ఈ ఈ బేస్ మీద నిశాంత్కి ఇప్పుడే సర్ది చెప్పమ్మా. దీన్ని ఎక్కువ నాన్స్తే ఏమవుతుందంటే ఇంతకాలం బట్టి ఈ అమ్మాయి ఆలోచిస్తుందంటే ఏ మూలలో నేను ఉంటాను కాబట్టి second attempt, third attempt, fourth attempt Nishanth try చేస్తూనే పోతాడు నీతో.
నా సమస్య ఏంటంటే ఒకవేళ ఆహ్, నిశాంత్ నాకు ఆప్షన్ అయ్యుంటే గనక నేను సార్ చెప్పిందే ఒప్పుకునేదాన్ని. కానీ నాకు ఇప్- ఇప్పుడు సార్ చెప్తున్నప్పుడు కూడా నువ్వు నిశాంత్‌కి నెమ్మదిగా సర్ది చెప్పు, ఇ- ఇది ఇంతటితో ఆపేయి అంటుంటేనే, ఆ మాటలు వింటుంటేనే నేను తట్టుకోలేకపోతున్నాను మేడం. నాకు అతను ఎక్కడ నా లైఫ్ లో ఉండడన్న ఆలోచన కూడా, అసలు ఇంకో మనిషి మాట్లాడుతుంటే కూడా నేను దాన్ని విని తీసుకోలేకపోతున్నాను.
కాదు. ఓకే ఓకే భువనేశ్వరి, అంటే వన్ మంత్ జర్నీలోనే అతను మిస్ అయిపోతాడేమో అని అంత అంత తీవ్రంగా ఆలోచించేస్తున్నారా భువనేశ్వరి మీరు?
మరి తనే చెప్పింది కదా మేడం, వన్ మంత్లోనే అంత
వన్ మంత్ జర్నీ కాదు మేడం, ఆయన నాకు నిన్న మొన్న పరిచయం అయినటువంటి వ్యక్తి కాదు.
సో పరిచయం ఆ పీరియడ్ కూడా నువ్వు సో మొత్తం అంతా లెక్కేస్తున్నావమ్మా, ఆ పీరియడ్ ఈ పీరియడ్ అంతా కూడా
ఆ పరిచయం వేరు కదమ్మా, అన్ని పీరియడ్స్ కలిపేసుకుంటున్నావు.
క- కలపాలి కదండి, కలిపి మొదటి నుంచి అసలు ఈయన ఏంటి అని అంద బేరీజ్ వేసుకున్న తర్వాతనే అతనితో నా లైఫ్.
అసలు ఫ్రెండ్షిప్ వేరు, ప్రేమ వేరు కాదా కళ్యాణ్ గారు?
అమ్మాయికి అంతా కాదమ్మా. ఇక్కడ కొన్ని కొద్దిగా నీ కౌన్సిలింగ్ చాలా ఇంపార్టెంట్ భువనేశ్వరి. ఎందుకంటే కనుకమ్మా అసలు ఫ్రెండ్షిప్ ఏంటి, అసలు రిలేషన్షిప్ ఏంటి, ఎటువంటి రిలేషన్షిప్స్ మ్యారేజ్ గురించి మ్యారేజ్ వరకు వెళ్తాయి, ఇలాంటి అంశాల మీద నీకు చాలా అవగాహన కావాలమ్మా. చాలా ఇమ్మెచ్యూర్గా నీ ఆలోచనలు చాలా ఫాస్ట్గా తొందరపాటుగా ఉన్నాయి.
తొందరపాటు ఎక్కడుంది డాక్టర్ గారు, తొందరపాటు ఎక్కడుంది? నేను నిన్న ప్రపోజ్
మరి
అమ్మా, నీకు మనసుకు తగిలిన గాయం అసలు మానిందా?
కాదు నాన్న, ఇక్కడ మొత్తం ఎక్కడన్నా ఒక గంట పాటు మాట్లాడుకున్నాం, ఎక్కడన్నా పాపం మీ అమ్మ నాన్నని తీసుకొచ్చామా పిక్చర్లో?
బాగా చెప్పారు.
అసలు వాళ్ళనే తీసుకురాలేదు. ఏంటమ్మా ఈ జీవితాలు ఏంటి? ఓకే, ప్రేమించడం తప్పు కాదు, పెళ్లి చేసుకోవటం తప్పు కాదు, ప్రేమించి పెళ్లి చేసుకోవటం తప్పు కాదు, ఒక బాయ్ ఫ్రెండ్ నుంచి ఇంకో బాయ్ ఫ్రెండ్ మార్చడం కూడా తప్పు కాదే అనుకుందాం. పాపం ఆ పాపం పుణ్యం ఎరిగినటువంటి ఆ తల్లిదండ్రులు ఎవరమ్మా పాపం? రేపొద్దు నీకు ఏదన్నా అనర్థం జరిగితే కనుక ఎవరు బాధ్యులు? ఏ వాళ్ళు వాళ్ళు లబోదిబో అని ఏడ్చేది ఎవరమ్మా?
రెస్పాన్సిబిలిటీ ఎవరు తీసుకుంటారు?
సో కాబట్టి ఓకే, అదంతా మీకు నచ్చకపోవచ్చు మీ తరానికి, కానీ బట్ నేను ఒక పాయింట్ అయితే నేను చెప్తున్నానమ్మా ఇక్కడ. నేను ఇప్పటి వరకు ఆ స్థాయిలో ప్రేమించి నన్ను ఆ స్థాయిలో ప్రేమించినటువంటి ఒక అద్భుతమైన వ్యక్తి దొరికాడా నీకు? ఈ రిస్క్ తీసుకుని హరీష్ అనేటటువంటి రిస్క్ బ్యాక్గ్రౌండ్లో పెట్టుకుని నువ్వు అంత రిస్క్ తీసుకోవటం అవసరమా?
జర్నీ చేశాను కాబట్టే నాకు నిశాంత్ కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది సార్.
అది జర్నీ ఎలా అవుతుంది?
ఇప్పుడు ఇది ఇది రీప్లేస్మెంట్ స్ట్రాటజీ అమ్మా. ఈరోజు హరీష్ వెళ్ళిపోగానే నిశాంత్ అందులో ఫిల్ అవ్వాలా?
రేపొద్దున నిశాంత్తో ఏదో ఇష్యూ అవుతుంది, అప్పుడేంటి?
మ్యాండేటరీయా? మ్యాండేటరీయా? ఎవరో ప్రేమించేటటువంటి వ్యక్తి కంపల్సరీగా మనకు ఒక వయసు వచ్చిన తర్వాత కంటిన్యూస్గా ప్రతిరోజు ప్రతి గంట మన పక్కన ఒకరు ఉండాలా? ఇంత రిస్క్ తీసుకుని ఉండాలా?
మనకు బెస్ట్ అనిపించిన దాన్ని తీసుకోవడంలో తప్పు లేదు కదా సార్.
రేపొద్దున నిశాంత్ కూడా హరీష్ లాంటి మెంటాలిటీ అనేది నీకు తొందరలో తెలిస్తే కనుక మళ్ళీ మాకు ఫోన్ చేస్తావా? నువ్వు హరీష్తో చేసినటువంటి తప్పే ఈ రోజు నిశాంత్తో చేస్తున్నావు. నిన్ను వద్దు, నువ్వు టైం తీసుకోమంటున్నాను, నిశాంత్ని టైం తీసు నేను సేద తీరటానికి ఇందాక నుంచి పదే పదే అంటున్నాను, నన్ను నేను సెటిల్ అవటానికి, నా మెంటల్ ఇన్స్టెబిలిటీ సెటిల్ చేసుకోవటానికి, నా కెరియర్ మీద ఫోకస్ చేసుకుని నీ దారి నువ్వు చూసుకో, నా దారి నేను చూసుకుంటాను.
కొంత టైం తీసుకోండి.
నా మనసులో మళ్ళీ నీ నీ మీద ఒక భావం వచ్చినప్పుడు, ఇక్కడ ఉండేటటువంటి ఈ వాడి వేడి చల్లారినప్పుడు అప్పుడు నేను నీ దగ్గరకు వస్తాను.
ఆల్రెడీ ఒక దెబ్బ తగిలి ఒక గాయంతో ఉన్నాం, అది గాయమే కాదనుకుంటే మరి ఆ జర్నీని ఏమనాలి?
దానికి పేరేం పెట్టాలి
దానికి ఏం పేరు పెట్టాలి భువనేశ్వరి?
భువనేశ్వరి? ఒక్క
దా- నేను నేను అది గాయమే కాదు అని అనట్లేదు మేడం, దానికి మందు నిశాంత్ అని నేను చెప్తున్నాను.
లేదు,
దాని
నా బాధ మీకెందుకు అర్థం కావట్లేదు?
నిశాంత్ మందు అని నువ్వు అనుకుంటున్నావు. నిశాంత్ మందో లేదా పుండి మీద కారమో అనేటటువంటిది నీకు ఇంకా ఇప్పుడు కొద్ది తెలీదు.
ఇంకొంచెం జర్నీ చేయి, అప్పుడు తెలుస్తుంది.
నీకు తెలియదు. నువ్వు ఆ ఆలోచన కానీ ఆ మెచ్యూర్గా ఆలోచించేటటువంటి పరిస్థితిలో ప్రజెంట్ నీ క్లారిటీ ఆఫ్ మైండ్ లేదు. హరీష్ అనేటటువంటి వ్యక్తి యొక్క ప్రయాణంలో నీ సైడ్ ఉండేటటువంటి తప్పులేంటి, నీ ఆలోచన, నీ యొక్క నీ యొక్క పర్సనాలిటీలో ఎటువంటి లోపాలు ఉన్నాయి అనేటటువంటిది ఆలోచించుకో, విశ్లేషించుకో. రానున్న రోజుల్లో అటువంటి తప్పు నీ ద్వారా జరగకూడదు అంటే కనుక ఏ విధంగా నిన్ను మార్చుకుంటావు అన్నది ఆలోచించుకుని కొంత టైం తీసుకో.
కానీ హరీష్ లో వచ్చిన ప్రాబ్లం ఏది నాకు ఇప్పటిదాకా నిశాంత్ లో రాలేదు సార్. నా సైడ్ నుంచి తనకు ప్రాబ్లం లేదు, తన సైడ్ నుంచి నాకు ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇద్దరికి ఓకే అయిన ఉన్నప్పుడు మేము హరీష్ ని దృష్టిలో పెట్టుకొని మేమెందుకు కలిసి జర్నీ చేయడం ఆపుకోవాలి?
But it is coming with risk అమ్మా. నిజంగా నువ్వు ఆ రిస్క్ తీసుకోవటానికి రెడీగా ఉంటే గో హెడ్, మేమెవరు నిన్ను ఆపటానికి?
నిశాంత్ నేను ఎంత ఇబ్బంది పడుతున్నా, మా ఫ్యూచర్ ఎంత రిస్క్ లో ఉందని ఎందుకు ఆలోచించలేకపోతున్నారు మేడం?
ఏం రిస్క్ అమ్మా, ఏం రిస్క్ అమ్మా?
అసలు వన్ మంత్లో రిస్క్
అసలు మీ ఇద్దరి మధ్యన ఏం జరిగిందనమ్మా మీరు అది రిస్క్ అనుకోవటానికి? ఏంటమ్మా అంత బంధం ఏం ఏర్పడింది?
నిశాంత్ నన్ను అప్రోచ్ అవ్వడం, నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి డే వన్ నుంచి తనతో పరిచయం ఏర్పడ్డ దగ్గర నుంచి మా జర్నీ ఒకసారి ఆలోచించుకుంటే నాకు అర్థమైంది మేడం. నాకు కరెక్ట్ హరీష్ కాదు, నాకు కరెక్ట్ నాకు నిశాంతే కరెక్ట్ అని నాకు అర్థమైపోయింది.
మా ప్రైమరీ థింగ్ అయితే మాత్రము నువ్వు నువ్వు టైం తీసుకో.
టైం తీసుకో.
నిశాంత్కి ఇప్పటికిప్పటికే రీప్రపోజల్ చేసి నువ్వంటే నాకు ఇష్టం అని చెప్పొద్దు. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈ మొత్తం అంశంలో హరీష్ని మాత్రం కప్పేయద్దు. హరీష్కి ఇండైరెక్ట్గా తెలిస్తే కనుక పరిస్థితి ఇంకో విధంగా ఉండొచ్చు కాబట్టి ఇండైరెక్ట్గా తెలిసే ముందు డైరెక్ట్గానే చెప్పడం బెటరు. అన్నిటికంటే ఫైనలీ మోస్ట్ ఇంపార్టెంట్, నీకంటూ ఒక కుటుంబం ఉంది, తల్లిదండ్రులు ఉన్నారు. ఇప్పటికైనా మొదట చేసిన తప్పు మళ్ళీ రిపీట్ అవ్వకూడదంటే ఇప్పుడు నీ పేరెంట్స్ని ఇన్వాల్వ్ చేయటం అన్నది అందరికీ అందరికీ శ్రేయస్కరం.
చాలా అవసరం అమ్మా.
ఇదే భాష ఏదైతే మాతో మాట్లాడేవో నిశాంత్ కరెక్ట్, నిశాంత్ సూపరు, నిశాంత్కి మించినటువంటి మనిషి లేదు అనేటటువంటి అంశాలు ఏవైతే చెప్పావో అవే మీ తల్లిదండ్రుల దగ్గర రిపీట్ చేయి.
మీరు ఆర్గ్యూలోకి వెళ్తున్నారు భువనేశ్వరి, ఆలోచించండి ఒకసారి.
ఆర్గ్యుమెంట్ కూడా నువ్వు ఎందుకు వెళ్తున్నావు అంటే కనుకమ్మ మాకు ఫోన్ చేయకి, మా ఈమెయిల్ చేయకముందే నువ్వు నిశాంత్ కావాలి అని చెప్పి హండ్రెడ్ పర్సెంట్ కాదు టూ హండ్రెడ్ పర్సెంట్ ఫిక్స్ అయ్యావు కాబట్టి ఈ రిస్క్ని ఆ నిశాంత్ అలాగే ఉండాలి, నిశాంత్ని నేను ప్రేమించాలి, నిశాంత్ని నేను పెళ్లి చేసుకోవాలి, కానీ నాకు